హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా స్వీట్ రెసిపీ, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. సేమియా కస్టర్డ్ అండి. ఫస్ట్ నెయ్యిలో సేమియాలు ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు సేమియాలు పక్కన ఉంచుకొని పాలు మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు మనము వేరే బౌల్లో కస్టర్డ్ పౌడర్ తీసుకొని అందులో కాచి చల్లార్చిన పాలు పోసుకొని చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలిపి పక్కన ఉంచుకోవాలి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు పాలు మరుగుతున్నప్పుడు అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాలు వేసి ఉడికించుకోవాలి. అందులోనే కొద్దిగా యాలకుల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు పా సేమియాలు ఉడికిన తర్వాత అందులో షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా షుగర్ కరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ వేసేసుకొని కాసేపు మాత్రమే ఉడికించుకోవాలి. కొద్దిగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి, అంతే. బాగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోకూడదు. ఇప్పుడు దీన్ని చల్లార్చుకొని మనం ముందుగా కొన్ని సబ్జా సీడ్స్ నానబెట్టుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత సబ్జా సీడ్స్లో మనం సేమియా చేసుకున్న సేమియా కస్టర్డ్ని పోసేసుకొని ఫ్రీజ్లో, డీప్ ఫ్రిడ్జ్లో, నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో వన్ ఆర్ టూ అవర్స్ ఉంచుకొని సర్వ్ చేసేసుకోవడమే. పైనుంచి డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు. Please subscribe my channel. Thank you.